వెళ్ళాలి. ఎందుకంటే కేసీఆర్ గారు ఏమైందంటే రాష్ట్రం వచ్చింది, అభివృద్ధి వైపు కరెంట్ సమస్యలు, నీళ్ళ సమస్యల పైన దృష్టి పెట్టి దానిపైన పెట్టిరు. మొన్న గెలిచి ఉండి ఉన్నట్టయితే ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తారు కేసీఆర్ గారు, నాకు తెలుసు. ఎందుకంటే ఆయన మనసులో ఉన్నది అది. కానీ మొత్తం సెంట్రలైజ్ అయిపోయింది అప్పటి వరకే ప్రభుత్వం, కాబట్టి దాన్నే కొనసాగించండి. ఎందుకంటే ప్రాజెక్టులు కట్టాలి, కరెంటు సమస్యలు తీర్చాలి, ఇవన్నీ కావాలి కాబట్టి కేంద్రీకృతంగా మరి ప్రభుత్వాన్ని నడిపారు. అందుకోసం మీకు ఫండ్స్లో చాలా ఇబ్బందులు జరిగినాయి, నాకు తెలుసు. ఇప్పటికి కూడా మీరు తండాడుతున్నారు, చాలా మందికి పేమెంట్స్ రాలేదు, బిల్స్ రాలేదు. మొన్న ఎన్నికల్లో ఈ ఫలితాలు కూడా, ఇది కూడా ఒక కారణం నాకు తెలుసు. సర్పంచ్ మిత్రులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళంతా హృదయపూర్వకంగా మరి అంత ముందుకొచ్చి పని చేయలేదు, నాకు తెలుసు కదా, నేను తిరిగినా కదా. నేను స్కానింగ్ మిషన్ కంటే ఎక్కువ దొరకబడతా. ఇది మీరు చెప్పింది ఇక్కడ మీరు ప్రభాకర్ రెడ్డికి అవకాశం వచ్చి చెప్పారు, మీ అందరి మనసులో అది ఉన్నది. డెఫినెట్గా రానున్న రోజుల్లో కూడా మనం ప్రజల మధ్యలో ఉంటాం, పోరాటం చేస్తాం, మన అధికారాన్ని సాధిస్తాం, అది ఎవరు కూడా ఆపలేరు. మన పార్టీ కూడా ఇప్పుడు కేసీఆర్ గారు కూడా అందరితో మాట్లాడతారు, మళ్ళీ మాట్లాడతాము. నేను ఈ పత్రికా ముఖం ద్వారా, ఆ పత్రికా మిత్రుల ద్వారా చెప్పదలుచుకునే సందేశం ఏంటంటే, మన పేగు బంధాన్ని తెంచుకున్నాం మనం. దురదృష్టవశాత్తు మరి దాంట్లో నేను కూడా భాగమే, టిఆర్ఎస్ నుండి బీఆర్ఎస్కు తీసుకుపోవడము నా ఉద్దేశం. నేను మళ్ళీ వేదిక ద్వారా కూడా నేను కేసీఆర్ గారు కోరుతున్నాను, మళ్ళీ తెలంగాణ అనేటువంటి ఒక అంశాన్ని మనం లేవనెత్తుతేనే మన ప్రజల మధ్య హృదయాన్ని మనం గుండెల నిండా ఉండగలుగుతాము. ఉద్యమకారులను తెలంగాణకి ఇక్కడ గాయమైతే స్పష్టంగా లేచి నిలబడి మనం పోరాటం చేసేది మనం. కాబట్టి మళ్ళీ మనం ఆ ఎంపిక, ఆ బాటలో నడవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ 6 మాసాల బట్టి నిన్న రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినరు, నిన్న చాలా బాగా హడావిడి చేసిండ్రు. ఏం మాట్లాడినరు ఎవరికి తెలియదు. కమిటీలు వేస్తాం, మేము అధికారులతో కమిటీ వేస్తాం, మంత్రులతో కమిటీ వేస్తున్నాం. ఇదివరకు లేదా? ఇదివరకు మన 10 సంవత్సరాలు మనం చాలా సమావేశాలు జరిగినాయి, అధికారులతో సమావేశాలు జరిగినాయి, మంత్రులతో సమావేశాలు జరిగినాయి. తర్వాత ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు వెళ్ళి మాట్లాడడం జరిగింది, ఇక్కడ ముఖ్యమంత్రుల సమావేశాలు జరిగినాయి. కొన్ని సమస్యలు, క్లిష్టమైన సమస్యలు పరిష్కారం కాకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే, ఇదేదో మనం తప్పిదం చేసినట్టు కూడా మాట్లాడుతున్నారు, నక్కల్లాగా ఉన్నారు. తెలంగాణ సమస్యలు ఎక్కడ అవకాశం దొరికితే మళ్ళా ఆ సమస్యను సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. నక్కలంగా బిడ్డ, మేము పులులం, జ్ఞాపకం ఉంచుకోండి. తెలంగాణ సమస్యల పట్ల బరాబర్ గట్టిగా నిలబడి మాట్లాడేటువంటి శక్తి, యుక్తి మాకే ఉన్నది, మీ భారతీయ జనతా పార్టీకి లేదు. మీరు ఒక ఓటు 2 రాష్ట్రాలన్నారు, తెలంగాణ ప్రజల్ని అటు ఆంధ్ర ప్రజల్ని మోసం చేసిండ్రు. మళ్ళీ తెలంగాణ గులాబీ జెండా పుట్టిన తర్వాతనే దేశవ్యాప్తంగా తీసుకొచ్చినాం, మీ పార్టీని కూడా మేము ఒప్పించినాం.
కేసీఆర్ గారితో నేనేమడున్నా రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే సందర్భంలో ఒకట, మీ పార్టీలో కూడా రాజ్యసభలో దీన్ని ఇబ్బంది పెట్టడానికి కూడా మీరు ప్రయత్నం చేసిండ్రు. ఏది లోక్సభ పాస్ అయిన తర్వాత కూడా రాజ్యసభలో కూడా మీరు ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు సుష్మా స్వరాజ్ గారి ఒక నిజాయితీ పరులైనటువంటి నాయకురాలు వల్లనే మరి మీ పార్టీ మళ్ళీ సానుకూలంగా ముందుకొచ్చి ఈ బిల్లు పాస్ చేయగలిగినాం మేము ఆ రోజు ఢిల్లీలో ఉండి. ఏం తెలుసు మీకు తెలంగాణ గురించి? అది తెలంగాణ ఉత్తగొచ్చిందా? చాలా కొట్లాడితే వచ్చింది. ఒక బలమైన శక్తి తెలంగాణ ప్రజలకు గులాబీ జెండా ఉన్నది కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, 10 సంవత్సరాలు అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు అధికారంలో ఉండకపోవచ్చు, పార్టీ ఇన్ పవర్ కాకపోవచ్చు, కానీ powerful party. Maybe party in power కాకపోవచ్చు, బట్ we are powerful రాజకీయ పార్టీ. నేను మళ్ళీ కోడ్ చేస్తున్నాను, పార్టీ ఇన్ పవర్ కాకపోవచ్చు, but it's a powerful party, గులాబీ జెండా. కాబట్టి నేను మిత్రులారా ఇక్కడ ఉన్నటువంటి అందరికి చెప్తున్నాను, రానున్న రోజుల్లో కూడా ఒక బలమైన శక్తిగా ఎదుగుతాం. ఎందుకంటే తెలంగాణకు చాలా ఇబ్బంది.